ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఈరోజు ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, దారులన్నీ మూసుకుపోయాయమ్మా, ఆలస్యమైపోయింది తల్లి, నువ్వు నా అనుగ్రహాన్ని కోల్పోబోతున్నావు. ఇక నా అనుగ్రహం పొందటానికి నీకు మిగిలిన ఒకే ఒక్క దారి అదేంటో వెంటనే తెలుసుకో అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. అయితే ఈరోజు ఏ బిడ్డల కోసం చెప్తున్నారో తెలియదు, కానీ ఆ బిడ్డలు తన అనుగ్రహాన్ని కోల్పోబోతున్నారట. మరి వాళ్ళు ఆ అనుగ్రహాన్ని పొందటానికి మిగిలింది కూడా ఒకే ఒక్క దారి అని బాబాగారు అంటూ ఉన్నారు. ఆ దారి ఏంటో తెలుసుకొని తప్పకుండా ఆ దారిలో నడవడం ద్వారా, ఖచ్చితంగా ఆ పరిహారం చేసుకోవడం ద్వారా బాబాగారి అనుగ్రహాన్ని మళ్ళీ మనం పొందగలిగేటువంటి అవకాశం బాబాగారు మనకు ప్రసాదించారు. అయితే ఏ బిడ్డలను ఉద్దేశించి బాబాగారు ఈ మాటలు చెప్తున్నారో తప్పకుండా వాళ్ళందరూ కూడా ఈ ఒక్క మార్గాన్ని తప్పకుండా అనుసరించండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక్కసారి బాబాగారి అనుగ్రహానికి మనం నోచుకోలేకపోతే మనం పడేటువంటి కష్టాలు అలా ఇలా ఉండవండి. ఎందుకంటే భగవంతుని ఆశీర్వాదం లేని వారి జీవితంపై పడే కష్టాలు అలా ఇలా ఉండవండి. మనం భరించలేమంత కష్టాలు. ఎప్పుడైనా సరే ఒక భగవంతుడు ఒక రక్షణ కవచంలా మన చుట్టూ ఉండబట్టే ఆ కష్టాలు అనేవి పూర్తిగా మన పైన పడకుండా సగాటికి సగం ఆ తండ్రి తన భుజాలపైకి ఎత్తుకొని మనం ఎంత కష్టాన్ని అయితే భరించగలమో అంత కష్టాన్ని మాత్రమే మనకు ప్రసాదిస్తాడు. ఇది ఈరోజు చెప్పుకోవడం కాదండి, మనం చాలా సందేశాలలో చెప్పుకున్నాం. ఉన్నటువంటి కష్టాలన్నీ మన పైన పడితే మనం అసలు ఉక్కిరి బిక్కిరి అయిపోతాం, మన వల్ల కాదు, అసాధ్యం అసలు మానవ జీవితంలో అన్ని కష్టాలు భరించడం. అందుకే మిగిలినటువంటి ఒకే ఒక్క దారి ఉందని బాబాగారు చెప్తూ ఉన్నారు. ఆ దారి ఏంటో శ్రద్ధగా వినండి ఫ్రెండ్స్. ఆ దారిలో నడవడం ద్వారా బాబాగారు చెప్పినటువంటి ఆ పరిహారాన్ని ప్రతి ఒక్కరూ చేసుకోవడం ద్వారా బాబాగారు ఎవరి కోసం ఈ సందేశం చెప్తున్నారో వాళ్ళకే కాదండి, ప్రతి ఒక్కరూ బాబాగారి బిడ్డలైన ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఈ దారిలో నడిచి ఆ పరిహారం చేసుకోవడం ద్వారా మన పాపకర్మల నుంచి విముక్తి పొందుదాం, ఆ తండ్రి అనుగ్రహానికి మనం పాత్రమవుదాం. ప్రతి ఒక్కరికి చెబుతూ ఉన్నానండి, భగవంతుని ఆశీస్సులు అనేవి, ఆయన రక్షణ అనేది ప్రతి బిడ్డకి అవసరమే. ఎవరికైనా సరే భగవంతుని నీడ లేనిదే, భగవంతుని ఆయన అనుగ్రహం లేనటువంటి జీవితం మరి దారుణంగా ఉంటుంది. అలాంటి స్థితికి ఎవ్వరూ కూడా దయచేసి చేరుకోవద్దు ఫ్రెండ్స్. ఇంత కోపంగా బాబాగారు ఎప్పుడూ కూడా ఏ బిడ్డకి చెప్పి ఉండరు. చెప్పి చెప్పి విసిగిపోయినట్టున్నారు ఆ తండ్రి తన బిడ్డలకు, బిడ్డ ఈ దారిలో నడు, ఇలా ఉండు, ఈ మంచిని ఆలోచించని చెప్పి చెప్పి మనం నిర్లక్ష్యం చేయడం వల్ల బాబాగారు విసిగిపోయినట్టున్నారు. అయినా సరే తన బిడ్డల్ని మార్చుకోవడానికి ఇంకా ఒక దారి ఉంది, ఆ దారి కూడా మూసుకుపోయే లోపలే నువ్వు మారు అని తన బిడ్డలకు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి బాబాగారు. అయితే సందేశం పూర్తిగా వినడం ద్వారా బాబాగారు ఎవరిని ఉద్దేశించి మాటలు చెబుతూ ఉన్నారో మనకు అర్థమైపోతాయి. ఎందుకంటే అలాంటి సూచనలు మన జీవితంలో ఉంటాయి. అయ్యో, ఇన్ని రోజుల నుంచి బాబాగారు ఇవన్నీ నా కోసం చెప్పారా, నేను వినలేదా అంటే ఇవన్నీ కూడా తెలిసి చేస్తున్నారని కాదండి, తెలియకైనా సరే, ఎంతో అమాయకత్వంలో ఉండైనా సరే బాబాగారు చాలాసార్లు చెప్పుంటారు, తెలిసి తెలియక తప్పులు చేస్తూ ఉంటారు. నేను రోజు సందేశాన్ని తెస్తూ ఉన్నానమ్మా, విని వదిలేస్తూ ఉన్నారు, పాటించండి అని ప్రతిరోజు చెప్తూ ఉంటారు. కానీ ఏదో చిన్న నిర్లక్ష్యం అన్నమాట, ఏదో ఒక మొన్న తర్వాత చేద్దాం తర్వాత చేద్దామని. అలాంటి బిడ్డల యొక్క జీవితం కర్మఫలాలు ఎక్కువైపోయి వారి జీవితం ఏదో అగమ్యగోచరంగా మారిపోయేటువంటి దశకు చేరుకున్నారు. ఇంకా ఒక అవకాశం ఉంది, ఆ ఒక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి, ఖచ్చితంగా ఉపయోగించుకోండి. మీకు మళ్ళీ నా అనుగ్రహాన్ని ప్రాప్తిస్తాను. మీరు ఎలాంటి జీవితాన్ని అయితే కోరుకున్నారో ఆ జీవితాన్ని నన్ను తప్పకుండా ప్రసాదిస్తానని బాబాగారు మళ్ళీ తన బిడ్డలకు మరొక అవకాశాన్ని ఇచ్చారండి. ఆ తండ్రి తన బిడ్డలు ఏ దారిలో పోతూ ఉన్నా సరే మళ్ళీ మళ్ళీ మార్చుకోవాలని ప్రయత్నిస్తూనే ఉంటారు. చివరి వరకు కూడా ఏదో ఒక సందేశం ఇచ్చి వాళ్ళని మార్చడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈ సందేశాన్ని తీసుకొచ్చారండి. అయితే ఈరోజు ఈ సందేశంలో బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు, బిడ్డ, ఈరోజు నీ కోసం ఒక తీయటి వార్త పంపుతాను. ఈ రాత్రిలోగా వినమ్మా, జార విడుచుకోకు. నీకు ముందే చెప్పాను కదా తల్లి, నువ్వు చాలా ఆలస్యం చేసేసావు, నీ దారులన్నీ మూసుకుపోయాయి. కానీ నీకొక ఒకే ఒక్క దారి ఉంది. ఆ దారిని చెప్పడానికే, ఆ తీయని కబురుని చెప్పడానికే ఈరోజు నీ ముందుకు నేను వచ్చానమ్మా. నీ బాబాని నిర్లక్ష్యం చేయకు తల్లి, ఈసారైనా శ్రద్ధగా విను. నీ బాబా ఏం చెప్తున్నాడో అలానే నడుచుకో. చూడు బిడ్డ, ఈరోజు నీకు ఒక తీయని వార్తను పంపానని చెప్పాను కదా, తప్పకుండా అది నిన్ను చేరుతుంది. ఇది నిన్ను చేరింది అంటే ఇది నీకోసం మాత్రమే చెబుతున్నానని అర్థం చేసుకో. తప్పకుండా ఆ వార్తని అందుకో తల్లి అని బాబాగారు చెప్తూ ఉన్నారు. ఇంకా బాబాగారు ఏమంటున్నారంటే, చూడమ్మా, నువ్వు నన్ను బాబా, సాయి, తండ్రి, భగవంతుడా అని పిలిచినా సరే, నువ్వు ఏ విధంగా పిలిచినా సరే నేను నీ దగ్గరకు వచ్చేస్తాను. నాకు తెలుసు నువ్వు ఎవరిని పిలుస్తూ ఉన్నావో, నన్ను ఏ విధంగా పిలుస్తూ ఉన్నావో, నీ మనసులో ఏమి తలుచుకుని నన్ను పిలుస్తూ ఉన్నావో అవన్నీ నాకు తెలుసమ్మా. నీ నోటి నుండి మాట రాగానే నేను నీ దగ్గరకు వచ్చేస్తాను తల్లి. నీ కోరికను నేను నెరవేరుస్తాను. నువ్వు నన్ను నీకు నచ్చినట్లు పూజించుకోవచ్చు.
అవును బిడ్డ, ఎప్పుడైనా సరే ఈ బాబా ఆశీర్వాదం నీకుంటుంది. చూడమ్మా, నా అనుగ్రహం లేనిదే ఈ ప్రపంచంలో ఏదీ కూడా జరగదు. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా తల్లి. నువ్వు ఆనందంగా ప్రశాంతంగా జీవించడానికి నా ఆశీర్వాదం అనుగ్రహం కోరుతూ ఉన్నావు కదా. అందుకోసం నువ్వు ఎన్నో పూజలు కూడా చేస్తూ ఉన్నావు. ఇక నువ్వు నా అనుగ్రహం పొందే రోజు వచ్చేసిందమ్మా. కానీ నువ్వు నేను చూపే మార్గంలో నడిచి తీరాలి. ఎందుకంటే ఈ ఒక్క మార్గమే మిగిలింది. అలా నువ్వు నడవాలంటే ఇక ఒక్క దారి మాత్రమే మిగిలిందమ్మా. అదేంటో తెలుసా తల్లి? నీ జీవితాన్ని ఒక మంచి భవిష్యత్తు ప్రసాదించడానికి, ఒక మంచి మార్గంలో నడిపించడానికి మిగిలిన ఒకే ఒక్క దారి, మళ్ళీ నా అనుగ్రహం నువ్వు పొందడానికి మిగిలినటువంటి ఒకే ఒక్క దారి అదేంటా అనుకుంటున్నావా బిడ్డా? అది నీకు కూడా ఇష్టమైనదే. అదే గురు పూజ. అవును తల్లి, గురు పూజ అంటే నీకు కూడా ఇష్టమే కదా. ఎంతో ఇష్టంగా చేస్తావు. ఈ గురు పూజ చేయడం వలన నువ్వు ఎంత కష్టాన్నైనా సరే దాటేయగలవు. ముళ్ళదారైనా నీకు పూలదారిలా మారుతుంది బిడ్డ. అర్థమైంది కదా తల్లి? సాయి అని నువ్వు నన్ను పిలిచినప్పుడు నేను నీకు గురువుగా మారి నీకు సిరి సంపదలు కలిగిస్తాను తల్లి. నా పూర్తి ఆశీర్వాదం నీకు అందిస్తాను. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నమ్ము బిడ్డ, నీకోసం ఒక తీయని వార్తను పంపాను. ఆనందంగా స్వీకరించు. ఆ వార్త నీ గుమ్మం దగ్గరే నిలుచుని ఎదురు చూస్తూ ఉన్నదమ్మా. నమ్మకంతో ఇది విను. నీ సాయిలీలలు నీకు అర్థమవుతాయి. చూడు తల్లి, మానవ జీవితం ఒక పెద్ద పుస్తకం లాంటిది. ఈ విషయం ఎన్నోసార్లు నీకు చెప్పాను కదా. పుస్తకంలో ఎలా అయితే ఒక పేపరు పక్కన ఇంకొక పేపరు ఉంటుందో, అలానే నీ జీవితంలో కూడా ఇంకొక జీవితం ఉంటుంది. అవును తల్లి, కాబట్టి దేనిని చూసి కూడా భయపడకు. ఎందుకంటే ఈ లోకంలో ఏదీ శాశ్వతం కాదు. ఇకపై అన్నీ నీకు మంచిగానే జరుగుతాయమ్మా. నీకు సాధ్యం కాని పని అంటూ ఈ లోకంలో ఏదీ లేదు తల్లి. ఆ విషయాన్ని నువ్వు గుర్తించుకో. నీ జీవితం అనే పుస్తకంలో అన్నీ మంచిగానే నేను రాసి ఉంచాను. ఒక్కసారి ఆ పుస్తకం తెరిచి చూడు, నీకే తెలుస్తుంది. నువ్వు ఏం చేయాలో ఏం చేయకూడదో కూడా తెలుస్తుందమ్మా.
నువ్వు ఎన్ని కష్టాలొచ్చినా సరే ఎదుర్కోగలవు. నీకొక విషయం చెప్పనా? నీ జీవితం మొత్తం ఆ దేవుడు రాసిందే కదా. దేనికి కూడా నువ్వు కారణం కాదు. అలాంటప్పుడు నీకెందుకు తల్లి దిగులు? ఇలా జరగడానికి నేనే కారణం, నా వల్లే ఇలా జరిగింది, నేను అస్సలు మాట్లాడకుండా ఉండాల్సింది అని ఆలోచిస్తూ ఉన్నా. ఇవి ఎవరితో పంచుకోవాలో తెలియక సతమతమవుతూ ఉన్నావు. అవన్నీ నేను గమనిస్తూనే ఉన్నానమ్మా. ఇక నువ్వు బాధపడింది చాలు తల్లి, అన్నింటినీ పక్కన పెట్టు. నీ పూర్తి బాధ్యత నేను తీసుకున్నానమ్మా. నువ్వు ఎలా నడవాలో నేను చెబుతాను, కానీ నడవాల్సింది మాత్రం నువ్వే. ఆ దారి కొంచెం అటు ఇటుగా ఉన్నా సరే నీ చేతిని పట్టుకొని నిన్ను నేను నడిపించుకుంటాను. అధర్మం వైపు వెళ్ళకు తల్లి. ఒక్క విషయం నీ మనసులో ఎప్పుడూ గుర్తుపెట్టుకో. నువ్వు న్యాయంగా ఉన్నంత వరకే నేను నీ చేతిని పట్టుకుంటాను. అలా కాకుండా నువ్వు అధర్మంగా ఉంటే సాయంగా ఉన్న నీ సాయి తండ్రి నీ చెయ్యి నిర్దాక్షిణ్యంగా వదిలేస్తాడమ్మా. కాబట్టి ఎప్పుడూ న్యాయంగా ఉండు. నువ్వు నమ్మిన దానిపైనే నడు, మంచిగానే జీవించు. ఎలా అంటే అలా జీవిస్తాను అంటే అది జీవితం కాదు బిడ్డ. సాయి బిడ్డ ఎప్పుడూ కూడా అలా ఉండకూడదు. నా బిడ్డవైన నువ్వు ఇలానే జీవించాలి. అంటే ధర్మం, న్యాయం, నిజాయితీ వీటిల్లోనే నువ్వు జీవించాలి. నీకు నచ్చినట్లుగానే జీవించమ్మా. ఎన్ని రాళ్ళు రప్పలు ముళ్ళు ఎదురైనా సరే అస్సలు ఆగకూడదు తల్లి. ఒక నదిలాగా ప్రవహిస్తూనే ఉండాలి. ఇప్పటికే నువ్వు సగం దారికి వచ్చేశావు తల్లి. ఇక కాస్త దూరమే మిగిలింది. అది పూర్తయ్యాక అందమైన జీవితం ఒకటి నీ కోసం ఎదురు చూస్తూ ఉందమ్మా. నమ్మకంతో ఉండు తల్లి, అన్నీ నీ సొంతమవుతాయి బిడ్డ. నమ్మకంతో ఉంటే తప్పకుండా గెలుపు నీ సొంతమవుతుంది. అతి త్వరలోనే నువ్వు కోరింది నీకు అందిస్తానమ్మా. ధైర్యంగా ఉండు. నీ బాబాపై ఇప్పటి వరకు ఎంత నమ్మకాన్నైతే పెట్టుకున్నావో దానికి రెట్టింపు నమ్మకాన్ని నువ్వు సొంతం చేసుకో.
ఆ నమ్మకాన్ని నేను మరింత బలపరుస్తాను నువ్వు కోరిన కోరికలు నెరవేర్చడం ద్వారా. ఇక నీకు సంతోషమేగా తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు మిగిలినటువంటి ఒకే ఒక్క దారని చెప్పాం కదా అండి, అది తన బిడ్డలకు ఎంతో ఇష్టమైనటువంటి గురు పూజ. బాబాగారి భక్తులకు గురు పూజ అంటే ఎంత మక్కువో ప్రతి ఒక్కరికి తెలుసు. చాలా ఆనందంగా చాలా ఇష్టంగా చేస్తారు. అలాంటి గురు పూజను మీకు నచ్చినటువంటి, మీకు ఎంతో ఇష్టమైనటువంటి ఆ గురు పూజను చేయడం ద్వారా మీరు మళ్ళీ నా అనుగ్రహానికి పాత్రులు అవ్వచ్చు అని చెప్పేసి బాబాగారు అంటూ ఉన్నారు. అంతేకాకుండా ఒక చక్కటి తీయని వార్త కూడా మీ గుమ్మంలో ఎదురు చూస్తూ ఉందమ్మా, ఆ వార్తని కూడా అందుకోండి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎంత గొప్ప అదృష్టమో కదా అండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మొత్తం విన్నాక మనకు ఒక విషయం అర్థమవ్వాలండి. మనం మనకు నచ్చినట్లు జీవించాలి. అంటే ధర్మ మార్గంలో న్యాయంగా ఉన్నన్ని రోజులు మనకు ఏదైతే అనిపిస్తుందో ఆ వైపే వెళ్ళాలి, కానీ అధర్మ మార్గంలో మాత్రం వెళ్ళిపోకూడదు. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు మరొక విషయాన్ని కూడా స్పష్టం చేశారండి. ఎన్ని రోజులు నువ్వు న్యాయంగా ఉంటావో, న్యాయ మార్గంలో నడుస్తూ ఉంటావో, ధర్మ మార్గంలో నడుస్తూ ఉంటావో, ఆ దారిలో ఎన్ని ముళ్ళున్నా సరే, ఎన్ని రాళ్ళున్నా సరే, ఎన్ని కష్టాలున్నా సరే, ఎన్ని సమస్యలున్నా సరే నీ చెయ్యి పట్టుకుని నేను నిన్ను నడిపించుకుంటాను. ఎప్పుడైతే నువ్వు నన్ను కాదని అధర్మ మార్గం వైపు వెళ్తావో ఆ రోజు నీ సాయి తండ్రి కూడా నిన్ను నిర్దాక్షిణ్యంగా వదిలేస్తాడమ్మా అని స్పష్టం చేసేశారండి బాబాగారు. అందుకే కొంచెం కష్టమైనా సరే ధర్మ మార్గంలోనే నడవండి ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు తన బిడ్డ అందరికీ ఒక విషయాన్ని చెప్పారు. మీరు ఆల్రెడీ సగం దూరం వచ్చేశారు, ఇక మిగతా కొంచెం దూరమే ఉంది. ఆ కొంచెం దూరం మీరు పూర్తి చేయడం ద్వారా మీరు ఎలాంటి భవిష్యత్తు కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అంత అందమైనటువంటి భవిష్యత్తు మీకు అతి దగ్గరలో ఉందమ్మా. ఈ కొద్ది రోజులలో, ఈ కొద్ది సమయంలో మీరు దానిని చెడగొట్టుకోవద్దు. మరి కొద్ది అడుగులు వేయండి, కొంచెం దూరం నడవండి. మీరు ఏదైతే ఊహించుకున్నారో, ఎంత అందంగా ఉండాలని మీ జీవితాన్ని మీరు ఊహించుకున్నారో అంతకు రెట్టింపు ఆనందాన్ని మీకు నేను ప్రసాదిస్తాను. మీరు అనుకున్నట్లు మీ జీవితం అనేటువంటి పుస్తకంలో అన్ని కష్టాలు లేవు తల్లి, ఎంతో సంతోషం ఉంది. అది ముందు ముందు మీకు ఎదురవుతుంది. అప్పటి వరకు ఈ తండ్రి చేతిని పట్టుకొని మీరు ముందుకు నడవండి, మిమ్మల్ని నేను నడిపించుకుంటాను బిడ్డ అని బాబాగారు తన బిడ్డలందరికీ చెబుతూ ఉన్నారండి. ఎంత అదృష్టమో ఆ తండ్రి బిడ్డలకు. ఎప్పుడు ప్రతి ఒక్క సెకను, ప్రతి ఒక్క నిమిషం కూడా బాబాగారు తన బిడ్డల చేతిని ఎప్పుడూ కూడా వదలరండి. ఎప్పుడూ ఆయన పట్టుకునే ఉంటారు. ఆయన చల్లని నీడలో తన బిడ్డలు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలకు తన అనుగ్రహాన్ని పొందడానికి ఒక గొప్ప మార్గాన్ని చూపించారు. అదేవిధంగా కొన్ని జాగ్రత్తలు కూడా చెప్పారు. ఎలాంటి మంచి జీవితం బాబాగారు ఎలాంటి జీవితాన్ని అయితే ప్రసాదించబోతున్నారో, తన బిడ్డలు ఎలాంటి గొప్ప జీవితాన్ని, ఎంత అందమైన జీవితాన్ని కోరుకుంటున్నారో అలాంటి జీవితం ప్రతి బిడ్డకి బాబాగారు ప్రసాదించాలని, ప్రతి బిడ్డ ఆ తండ్రి అనుగ్రహానికి పాత్రులవ్వాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.